Hi friends, welcome to my channel. ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన బాలు మీనా శృతిని చంప పగలగొట్టిన ప్రభావతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మీనా అయితే శివ పుట్టినరోజుకైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన బాలు మీనా ఏదని ప్రభావతిని అడుగుతుంటే ఆవిడ గారు వాళ్ళ తమ్ముడు పుట్టినరోజట గుళ్ళో ఏదో పంచాలని వాళ్ళమ్మ ఫోన్ చేస్తే ముస్తాబయ్యి మరీ వెళ్ళింది, ఇంట్లో పని కూడా చెయ్యలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయినా ఆవిడ గారు ఎక్కడికి వెళ్ళినా తమరికి ఫోన్ చేసుకొని వెళ్తారు కదా, మరి నీకు ఫోన్ చేసి చెప్పలేదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే చెప్పలేదు అని అంటూ ఉంటాడు. నీతో కూడా చెప్పకుండా పుట్టింటికి వెళ్ళిపోయిందంటే నీతో లెక్కేముంది, నీ మాట అంటే లెక్కేముంది దానికి, అలాంటి దాన్ని బాగా సపోర్ట్ మాత్రం చేస్తుంటావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలుకి చాలా కోపం అయితే వస్తుంది. ఇక బాలు అయితే అలా కూర్చొని ఉంటాడు వెయిట్ చేస్తూ. ఇంతలో ఇక మీనా అయితే తిరిగి వస్తుంది. మీనా తిరిగి రావడం ప్రభావతి కూడా చూస్తుంది. ఇక బాలు ఇంటి దగ్గరే ఉండడం చూసిన మీనా షాక్ అయిపోతూ అలాగే ఉండిపోతుంది. ఈయన ఇంటికి వచ్చేసారా, ఈయన రాకముందే ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాను, ఇప్పుడు నేను శివ పుట్టినరోజుకి వెళ్ళానని తెలిస్తే చాలా కోప్పడతారు, నేను ఇప్పుడు ఏం చెప్పాలి అని మీనా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఎంతసేపు అయిందండి వచ్చి అని అడుగుతూ ఉంటుంది మీనా. ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు మీనాని. మీరెంతసేపు అయిందో చెప్పండి ముందు అని అంటూ ఉంటుంది మీనా అయితే. నేను ఎంతసేపు అయిందో, ఇప్పుడు ఏం చేస్తావు, ఎంతసేపు అయితే నువ్వెక్కడికి వెళ్ళావో చెప్పు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మీనాని బాలు అలా ప్రశ్నించగానే ఇక మీనా అయితే ఇలా సమాధానం చెప్తూ ఉంటుంది. అది నేను అని అంటూ తడబడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే అలా తడబడిపోతూ ఉండగానే ఇంతలో మీనాకైతే ఫోన్ వస్తుంది. ఇక మీనా అయితే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటూ ఉంటుంది. ఇక పైకైతే వినిపించదు. వినిపించకపోయేసరికి స్పీకర్ ఆన్ చేసి హలో ఎవరు అని అడుగుతూ ఉంటే, ఏంటి మీనా అప్పుడే వెళ్ళిపోయావు, మీ తమ్ముడు పుట్టినరోజు గుళ్ళో అందరికీ ప్రసాదం పెట్టావు, నీతో కొంచెంసేపు మాట్లాడదామంటే తొందరగా వెళ్ళిపోయావేంటి అని వాళ్ళ ఫ్రెండ్ అయితే మీనాని అడుగుతూ ఉంటుంది. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. షాక్ అయిపోతూ సరేలేవే తర్వాత చేస్తాను అని ఫోన్ అయితే పెట్టేస్తుంది మీనా. ఇది విన్న బాలు అయితే మీనా వంక చాలా కోపంగా చూస్తాడు.
ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావో అర్థమైపోయిందిలే అని గదిలోకి అయితే వెళ్తాడు. అప్పుడు ఇక బాలు కోపగించి గదిలోకి వెళ్ళడం చూసిన మీనా బాలు వెనకాల అయితే వెళ్తుంది. వీళ్ళిద్దరూ ఎలా గొడవ పడుతున్నారో చూసి ఆనందపడదాము అని ఎప్పుడెప్పుడు బాలు మీనా మధ్య గొడవ జరుగుతుందని ఎదురు చూస్తున్న ప్రభావతి వాళ్ళిద్దరినీ కూడా ఎలా గొడవ పడుతున్నారో విందామని గది దగ్గరికైతే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక బాలు అని మీనా అయితే అడుగుతూ ఉంటుంది, ఎందుకండి మా తమ్ముడంటే మీకు అంత కోపం? వాడేదో చిన్నవాడు, తప్పు చేశాడు, అలాగని మీరు ఇన్ని రోజులు వాడిని అలా శిక్షిస్తూనే ఉంటారేంటి? మీరు వాడేం తప్పు చేశాడో నాకు చెప్పలేదు. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పని నేను ఎలా అనుకోను? మీరు కారణం చెప్పరు, వాడు కూడా కారణం చెప్పడు. ఇలా ఇద్దరూ కూడా కారణం చెప్పకుండా భద్రశత్రువులాగా ఉంటే నేనేం చేశాను? ఇటు మిమ్మల్ని దూరం చేసుకోలేను, అటు వాణ్ణి దూరం చేసుకోలేను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే, అంటే నన్ను వాడు ఎంత అవమానించినా సరే నేను వాడు పుట్టినరోజుకి రాకపోయినా భర్తని అవమానిస్తున్న వాళ్ళని నువ్వు ప్రేమగా పలకరించేస్తావన్నమాట. నీకు భర్త మీద ఉన్నది ఇంతేనా ప్రేమ అని అంటూ ఉంటాడు బాలు. మీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు మీ మీద అంతకన్నా ఎక్కువ రెట్లే ప్రేమ ఉంది. కానీ వాడు తమ్మ తమ్ముడండి, వాణ్ణి నేను ఎలా వదిలేసుకోను? మా నాన్న కూడా లేడు, మరి వాళ్ళని నేను ఎలా వదిలేస్తాను చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక బాలు అయితే, ఓహో నన్ను ఎంత అవమానించినా మీ తమ్ముడు మాత్రం నువ్వు వదలవు అనమాట. సరే అయితే నీకు మీ తమ్ముడే ఎక్కువని చెప్పేశావు కదా అని అంటూ ఉంటాడు బాలు. అసలు ఏంటండి మీ బాధ? జరిగిందేంటో చెప్పకుండా ఎందుకు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నారు? అసలు ఏం జరిగింది? మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవేంటి? ఈరోజు తేలిపోవాల్సిందే. నా మీద ఒట్టేసి అసలు మీ ఇద్దరి మధ్య ఎందుకు గొడవ జరిగిందో చెప్పండి. అయితే మీరు బయటికి చెప్పకపోతే మీరే ఏదో తప్పు చేశారని నాకు అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది మీనా. మీరు తప్పు చేశారు కాబట్టి మా తమ్ముడు కూడా నేను ఎక్కడ బాధపడతానా అని ఆ తప్పుని బయట పెట్టలేకపోతున్నాడు అని అనడంతో ఇక కోపంగా మీనాతో బాలు అయితే, తప్పు చేసింది మీ తమ్ముడు, అది తెలిస్తే నువ్వు బాధపడతావని నేను ఈ సమస్యని నీ ముందుకి తీసుకురాలేదు. వాడు చేసింది తెలిస్తే నువ్వు త నువ్వు కాదు కదా, మన కుటుంబం ఎవ్వరూ కూడా వాణ్ణి క్షమించరు అని అంటూ ఉంటాడు బాలు. అసలు ఏం జరిగిందో చెప్పండి ముందు అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, ఏం జరిగిందా? ఆ రోజు మా అమ్మ సేటు దగ్గరికి వడ్డీ డబ్బులు కట్టాలని లక్ష రూపాయలు తీసుకువెళ్తూ ఉంటే బైక్ మీద ఇద్దరు వచ్చి ఆ లక్ష రూపాయలు కొట్టేశారే. వాళ్ళు ఎవరనుకున్నావో మీ తమ్ముడు శివ, ఆ గుణ ఇద్దరూ కూడా బైక్ మీద మాస్కులు వేసుకొని వచ్చి మా అమ్మ దగ్గర లక్ష రూపాయలు కొట్టేశారు అని బాలు అయితే చెప్తాడు. మీనాతో నిజాన్ని బయట పెట్టేస్తాడు. ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ప్రభావతి షాక్ అయిపోతూ, అంటే ఆ రోజు వీడు లక్ష రూపాయలు తీసుకువచ్చి దొంగని పోలీసులు పట్టుకున్నారు అని చెప్పిందంతా కూడా అబద్ధమేనమాట. వీడు వాడి బామ్మర్ది చేసిన తప్పుని కప్పిపుచ్చుకొని ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాడా? అదే ఏ మనోజ్ గాడో అయితే ఇలాగే వీడు ఊరుకుంటాడా అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనా అయితే ఏమంటున్నారు మీరు అని అంటూ ఉంటే, అవును నేను చెప్పేది నిజం. ఈ నిజం మీ అమ్మకి కానీ నీకు కానీ తెలిస్తే తట్టుకోలేరని నా గుండెల్లోనే దాచుకున్నాను. కానీ వాడిలో ఎటువంటి పశ్చాత్తాపం లేదు. కనీసం నగలు దొంగతనం చేశాను, ఇలాగా నేను తప్పు చేశానని ఒక్కసారి కూడా నన్ను ఎప్పుడూ కూడా క్షమాపణ అడగలేదు అని బాలు అయితే అంటూ ఉంటాడు మీనాతో. అప్పుడు ఇక మీనా బాలుతో, ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర దాచిపెట్టారా అని అంటూ ఉంటే, అవునే దాచిపెట్టి మీ పుట్టింటి వాళ్ళని ఏళ్తున్నాడు వీడు అని ప్రభావతి ఒక్కసారే మాట్లాడుతుంది. అది ప్రభావతిని చూసి బాలు మీనా షాక్ అయిపోతూ ఉంటారు. రేయ్ నువ్వు బయటికి రారా నువ్వు ముందు అని ప్రభావతి బాలుని సత్యం దగ్గరికి హాల్లోకి తీసుకొస్తుంది. చూసారా వీడు, అదే ఇంట్లో ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే బాలు అస్సలు కూడా ఒప్పుకోడు, తప్పుని సమర్థించడు, తప్పు చేసిన వాళ్ళని నిలబడి కడిగేస్తాడు అని అంటారే. మరి ఈరోజు మీ పెద్దబ్బాయి అదే మీ ముద్దుల కొడుకు ఈ బాలు గారు తమ బామర్ది చేసిన పనిని కప్పిపుచ్చుకొని తన పెళ్ళాము అత్తగారు ఎక్కడ బాధపడిపోతారోనని ఎంత పని చేసి రహస్యాన్ని దాచిపెట్టాడో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే ఏం జరిగింది, ఎందుకు అప్పుడే వాళ్ళిద్దరిని ఆడిపోసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. నేను ఆడిపోసుకుంటున్నానా? అసలు వీడు నలభై లక్షలు ఎత్తుకెళ్ళిపోయాడని, అలాగే నగలు దొంగతనం చేశాడని, గుడి ముందు అడుక్కుంటున్నాడని ఎన్నెన్ని మాటలు అన్నాడు మనోజ్ గారిని. అలాగే రవి గారిని కూడా లేచిపోయినాడు అని అందరి ముందు కూడా అవమానిస్తూనే ఉన్నాడు కదా. కానీ తల్లి బాధపడుతుంది, అన్నయ్య బాధపడతాడు, నాన్న బాధపడతాడు, కుటుంబ పరువు పోతుందని ఇవేమన్నా ఆలోచించాడా? ఎంతమంది ఉన్నా అవమానిస్తూనే ఉంటాడు కదా. మరి వీడు బామర్ది చేసిన తప్పుని మాత్రం గుండెల్లో ఎందుకు దాచుకున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు అది విని మీనా బాలు ఇద్దరూ ఏమీ మాట్లాడలేకపోతారు. వీళ్ళ బామర్ది అంటే శివన, శివ ఏం తప్పు చేశాడు, వీడేం దాచిపెట్టాడు అని అడుగుతూ ఉంటే, ఏం దాచిపెట్టాడా? ఆ రోజు నేను సేటుని ప్రాధేయపడ్డాను, నన్ను గదిలో బంధించొద్దని, ఆ గదిలో ఎందుకు బంధించాడు ఆయన నన్ను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ రోజు నువ్వు తీసుకువెళ్ళిపోయిన లక్ష రూపాయలు ఎవరు నీ దగ్గర నుంచి దొంగలించారు, అది చెప్పిన ఆయన వినకుండా నిన్ను బంధించాడు, అది ఇప్పుడెందుకు గుర్తొచ్చింది? ఆ లక్ష రూపాయలు కూడా దొంగ దొరికాడని చెప్పి బాలు తీసుకొచ్చి ఇచ్చేశాడు కదా ఆ రోజు అని అంటూ ఉంటాడు సత్యం. అవును కదమ్మా, ఆ రోజుది మళ్ళీ ఇప్పుడెందుకు గుర్తుకొచ్చింది నీకు అని అడుగుతూ ఉంటున్న ఉంటాడు మనోజ్ కూడా. అవునంటే ఎప్పుడో జరిగింది కూడా గుర్తు చేసుకొని ఇప్పుడు వీళ్ళిద్దరి మీద రివెంజ్ తీర్చుకోవాలనుకుంటున్నారా అని శృతి అడగడంతో, నేను రివెంజ్ తీర్చుకోవాలని అనుకోవడం లేదు, నేను చెప్పే నిజాన్ని వింటే మీరందరూ కూడా వీణ్ణి చూసి అసహించుకుంటారు అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో ముందు చెప్పు ప్రభా అని సత్యమైతే అంటూ ఉంటాడు. అసలు ఆ లక్ష రూపాయలు ఆ రోజు నా దగ్గర కొట్టేసింది ఎవరో కాదండి, ఈ మీనా తమ్ముడు శివే నా దగ్గర డబ్బులు కొట్టేసింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు ఇక ఆ మాట విని ఇక అడుగుతూ ఉంటుంది రోహిణి, ఏంటి బాలు ఇంత కథ నడిపించావా? ఎక్కడ మీనా వాళ్ళమ్మ బాధపడతారో అని ఈ నిజాన్ని బయట పెట్టలేకపోయావా? మరి ఆ నిజాన్ని నువ్వు బయట పెట్టలేకపోయినప్పుడు మీ అన్నయ్య గురించి చేసిన ప్రతి తప్పుని కూడా దెప్పి పొడుస్తూ మీ అన్నయ్యకి మనశ్శాంతి లేకుండా చేస్తావు కదా. అంటే నీకు అత్తగారింటి మీద ఉన్న ప్రేమ ఇక్కడ మీ అన్నయ్య మీద మీ అమ్మ మీద లేదనమాట. ఏంటి మీనా ఇప్పుడేమంటావు? బైకుల మీద వచ్చి ఆడవాళ్ళ బ్యాగులు కొట్టేసి డబ్బులు తినేసేవాడిని ఏమంట అని అంటూ ఉంటే, ఏంట్రా బాలు ఇదంతా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అవునాన్న, అమ్మ చెప్పింది నిజమే, కానీ వాడు చిన్నవాడు, చదువుకునేవాడు, అందుకని వాడు భవిష్యత్తు ఏమైపోతుందని భయంతో ఈ నిజాన్ని బయట పెట్టలేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక ప్రభావతి, చూసారా అంటే మనోజ్ గాడు ఎందుకు పనికిరానివాడు, వాడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే అని వీడు అనుకుంటున్నాడు, అందుకని ఇలా చేశాడు. మీనా బాలు ఇద్దరూ కూడా చేసిన తప్పుకి శిక్ష అనుభవించి తీరాల్సిందే. నా డబ్బులు కొట్టేసి నన్ను ఏడిపించి ఇంట్లో గొడవలు పెట్టించిన వాణ్ణి నేను మాత్రం క్షమించను, వాణ్ణి సమర్థిస్తున్నా ఈ బాలుగాణ్ణి నేను ఇంట్లో ఉండనివ్వను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక ఆ మాట విని ఒక్కసారి మీనా అయితే, అత్తయ్య మీరు దీనికి ఇంట్లో నుంచి మమ్మల్ని ఎందుకు వెళ్ళిపోమంటున్నారు అని అడుగుతూ ఉంటే, గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తడుముకున్నట్టు ఈ అసలు దొంగలు దొరికినా కూడా నువ్వు ఇలాగే సమర్థించుకుంటున్నావేంటి? మీ తమ్ముడు వల్లే కదా ఆ రోజు నేను అంత అవమానపడ్డాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. మా తమ్ముడు మూలాన కాదు, మీరు మీ కోడలికి మావయ్య గారికి కూడా చెప్పకుండా మావయ్య గారిని మోసం చేసి ఇచ్చిన డబ్బులు పోయాయని ఆ రోజు మీరు బాధపడ్డారు. ఆ రోజు మీరు చేసిన మోసం ఇలా ఈ కారణంగా బయటపడిందని ఇప్పుడు బాధపడుతున్నారు అని మీనా అయితే అంటూ ఉంటుంది. ప్రతిదానికి సమాధానం చెప్పడం భలే నేర్చుకున్నావు మీనా, తప్పు మీ ముందే ఉంచుకొని నువ్వు మాత్రం భలేగా సమాధానం చెప్తున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది మీనా అయితే, ఆయన మా కుటుంబం గురించి ఆలోచించారు, ఇంటికి పెద్ద కొడుకైన మీ ఆయన ఎవరి గురించి ఆలోచించాడు అని అంటూ ఉంటుంది మీనా. మీనా అనడంలో తప్పేముందా అంటే వీళ్ళిద్దరిని నువ్వు మీరు బయటికి పంపిస్తే అలాగే రోహిణిని మనోజ్ని కూడా మీరు బయటికి పంపించాలి. వీళ్ళు ఒక్కసారే తప్పు చేశారు, మరి మనోజ్ తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాడు కదా, మరి అలాంటి వాళ్ళని ఇంట్లో నుంచి మీరు ఆ రోజు ఎందుకు బయటికి గెంటకుండా తను చేసిన తప్పుని సమర్థిస్తూ ఇంకా తనని హెల్ప్ చేయడానికి మీరే దొంగలుగా మారారు కదా మీ ఇంట్లో, మరి దానికేమంటారు అని శృతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక శృతిని చంప పగలగొట్టి ప్రభావతి అయితే, ఇన్ని రోజులు నువ్వు నాకు ఎదురు సమాధానం చెప్తుంటే ఓపిగ్గా నేను సహించాను, ఎందుకంటే నువ్వు కోటీశ్వరుల ఇంట్లో పుట్టావు, ఈ మంచి చెడు అని తేడా పాడా లేకుండా నువ్వు మాట్లాడతావు కదా, ఏదో ఒక రోజు తెలుసుకుంటావులే అనుకున్నాను, కానీ నువ్వు తెలుసుకోవని అర్థమైపోయింది అని అంటూ శృతికైతే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.